నమస్తే SYE NEWS. ఈ రోజు ఆర్టీసీలో పనిచేసే అక్కలు అన్నలు అందరు ఇక్కడ రావడం జరిగింది. మరి ఎందుకు వచ్చారు, ఏం సంగతో తెలుసుకుందాం. అక్క, మీరు ఏ విషయం మీద ఇక్కడ మీడియా కలవడం జరిగింది అక్క?
మేము ఇక్కడ సార్ రేవంత్ సార్ గవర్నర్ ముఖ్యమంత్రికి.
గట్టిగా చెప్పాలి అక్క.
నేను నారాయణపేట డిపో నుంచి వచ్చాను. నా పేరు వెంకటేశ్వరమ్మ. కొన్ని కారణాల వల్ల సస్పెండ్ చేశారు. 3 ఇయర్స్ అయింది. అయితే ఇప్పుడు అక్కడ డివిఎం డిఎం దగ్గర అప్పీల్ పెట్టుకుంటే అక్కడ వరకు రిజెక్ట్ చేశారు. మా గురించి ఎవరు పట్టించుకునే వాళ్ళు లేరు. గత ప్రభుత్వంలో యూనియన్ అంటూ తీసేసి మమ్మల్ని చాలా ఇబ్బంది పెట్టి ఇక్కడ వరకు కలుద్దామని, సార్ని కలుద్దామని ఇక్కడ వచ్చాము. డ్యూటీలోకి మళ్ళీ సార్ని విధులోకి తీసుకుంటారని వేడుకుందామని ఇక్కడికి వచ్చాము.
గతంలో మనకు 2014లో తెలంగాణ వచ్చిన తొలియుతలో అప్పుడు ఏమన్నాడంటే కేసీఆర్, ఫస్ట్ మన ఆర్టీసీ మిత్రులే నాకు ఇంపార్టెంట్, వాళ్ళు ఓట్లు వేస్తేనే మేము గెలిచామని చెప్పేసి వీళ్ళకు 2 లక్షలు అదనపుగా ప్రైవేట్ హాస్పిటల్లో చూపెట్టుకోవాలని ఫస్ట్ విడతలో వీళ్లకు చేయడం జరిగింది. మరి అలాంటి ఇలా ఇక్కడ కనపడతలేవు. మరి తెలంగాణలో ఎలాంటి సమస్యలు ఉన్నా అందరికంటే ఎక్కువ ఆర్టీసీ ఇంపార్టెంట్ అని చెప్పేసి గతంలో చెప్పడం జరిగింది కేసీఆర్ గారు. మరి ఇక్కడ మాత్రం యథావిధిగా ఈ ప్రైవేట్ తీసేయడము, విఆర్ఎస్ కానీ ఇలాంటివి కానీ చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి ఆర్టీసీలో. ఎక్కడ పడితే అక్కడ ఆర్టీసీ డ్రైవర్లు బస్సులు వదిలిపెట్టి వెళ్ళిపోతున్నారు. మరి ఈ ప్రభుత్వం ప్రాబ్లమా, మరి ఆ ప్రభుత్వం ప్రాబ్లమా, ఎలాంటి ప్రాబ్లమ్స్ ఎక్కడి నుంచి వస్తున్నాయో మరి తెలుసుకుందాం మనం అడిగేసి.
నా పేరు సత్యనారాయణ. కొత్తగా రాజకీయ పార్టీ పెట్టాను. అందుకని గ్రామీణ స్థాయి నుండి ప్రజల్ని కలుసుకుందామని వచ్చాను.
ఈ దేశంలో జనాభా ఎంత ఉందో జెండాలన్నీ ఉన్నాయి. కొత్తగా జెండా ఎత్తి ఎవరిని ఉద్ధరిద్దామని.
అన్న, ఇప్పుడు గత ప్రభుత్వంలో కేసీఆర్ ఫస్ట్ ఫస్ట్ మీకే 2 లక్షలు అదనపు అంటే హాస్పిటల్లో చూపెట్టుకోవడానికి అదనపు ఇచ్చినట్టు సమాచారం ఉందన్న. దాన్ని బట్టేసి ప్రతి ఒక్కరు ఏమనుకుంటున్నారు అంటే ఆర్టీసీని స్కూల్లో పెట్టుకొని చూసుకుంటున్నారు అన్నట్టు కేసీఆర్ గారు చెప్పడం జరిగింది కేసీఆర్ గారు. మరి ఇప్పుడు మీకు ఎలాంటి ప్రాబ్లం తోటి ఇక్కడ వచ్చారన్న?
నేను తెలంగాణ ఏర్పడ్డ కారణం ముందు నుంచి కూడా తెలంగాణ కావాలని కోరుకునే వ్యక్తి నేను ఒక వ్యక్తిని. మా టౌన్ లో కూడా ప్రతి ఒక్కరికి కూడా తెలంగాణ తెలంగాణ వస్తుంది. ఢిల్లీలో టెన్షన్ పదలో కూడా సమావేశం ఏర్పాటు చేశారు, మా తెలంగాణ వస్తుంది అని చెప్పేసి నేను కోరుకునేవాడిని. అందులో మొదటి వ్యక్తి నేను మా ఏరియాలో. అయితే గత ప్రభుత్వము మా యొక్క ఆర్టీసీ కార్మికుల్ని అనేక విధాలుగా అనేక సమస్యల మీద మమ్మల్ని remove from service and suspension చేసి మా యొక్క ఉద్యోగాలను తొలగించడం జరిగింది. మేము ఎన్నో విధాలుగా మా కుటుంబం మా సమస్యలతో ఇబ్బందులు పడుకుంటూ నానా అవస్థలు పడుకుంటూ నేను ఈ రోజు కూడా మేము ఈ విధంగా రావడం జరిగింది.
ఇప్పుడు ఈ రోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అనేక డిపోల నుంచి అనేక మంది డ్రైవర్లు, కండక్టర్లు, మెకానిక్లు, ఏడీసులు రిమూవల్ ఫ్రమ్ సర్వీసెస్ సస్పెండ్ గురైన వాళ్ళందరం కూడా ఈ రోజు ప్రగతి భవన్ ప్రజాభవన్కి రావాల్సి వచ్చింది.
సస్పెండ్ ఎందుకు చేయాల్సి వచ్చిందన్న? ఆ పరిస్థితి ఎక్కడ వచ్చిందన్న?
అనేక కారణాలు చూపించి ఇప్పుడు కొంతమంది టికెట్ ఇష్యూ అని, కొంతమంది ఏమో ఇంకా తర్వాత ఇంకా ఆబ్సెంటివిజం అని, కొన్ని అనేక విధాల కారణాలు చూపించేసి మమ్మల్ని రిమూవల్ ఫ్రమ్ సర్వీస్ చేశారు. కండక్టర్లని, డ్రైవర్ని, మెకానికల్ని అందరినీ. గత ప్రభుత్వం ఏంటంటే అనేక కారణాలు చూపి డ్రైవర్ని, కండక్టర్ని విధుల నుంచి తొలగించి ఈ యొక్క కండక్టర్ డ్రైవర్ని సంఖ్య తగ్గించి ఆర్టీసీని ప్రైవేటీకరణ చేయాలనే ఉద్దేశంతోనే గత బీఆర్ఎస్ ప్రభుత్వము మమ్మల్ని విధుల నుంచి పూర్తిగా విధుల నుంచి రిమూవల్ ఫ్రమ్ సర్వీస్ చేశారు.
అంటే ఇప్పుడు మీ తప్పు లేకుండానే మిమ్మల్ని సస్పెండ్ చేయడం జరుగుతుందన్న?
తప్పులు అంటన్నా తప్పులు చిన్న చిన్న ఒకవేళ పొరపాట్ల మా వల్ల కానీ, ప్రయాణికుల వల్ల కానీ, ఎవరో వల్ల కానీ తప్పులు జరుగుతాయి. కానీ దానికి ఏ డిపార్ట్మెంట్ లో లేనంత కూడా మా ఆర్టీసీలో ఈ యొక్క రూల్స్ తోని మమ్మల్ని రిమూవల్ ఫ్రమ్ సర్వీస్ చేస్తున్నారు.
అంటే గతంలో ఒక 8 నెలల కింద మనం ఇదే సందర్భం మీద మాట్లాడితే బీఆర్ఎస్ ప్రభుత్వం ఏం చెప్పిందంటే వాళ్ళకు 2-3 ఛాన్సెస్ ఇచ్చాము, అయినా కానీ వాళ్ళు వినియోగించుకోలేదు, యథావిధిగానే నడుస్తుంది, అందుకోసానికే కొంతమందిని తీసేయబడింది అని చెప్పేసి చెప్పుకుంటూ వచ్చారు.
అయితే వాళ్ళు చెప్తున్నారు. ఇప్పుడు ఒక కేసు అవుతుంది, ఒక ప్రయాణికుడు టికెట్ తీసుకుంటాడు, ఆ టికెట్ పడేసుకుంటాడు. ఆ టికెట్ ప్రయాణికుడు టీటీ అధికారులు బస్ ఎక్కుతారు. ఎక్కినప్పుడు ఆ ప్రయాణికుడు ఏం చేస్తాడంటే ఏం చెప్పాలో ఏం ఆయన దోసక ఇక్కడ పడిపోయిన టికెట్ ఈ కండక్టర్ మీద నాకు డబ్బులు ఇచ్చావండి, ఈయన నాకు టికెట్ ఇవ్వలేదు, ఈ టికెట్ అందువల్లనే నేను చెప్పేసి అని అట్లా టీటీ అధికారులు ఒత్తిడి చేసి కేసులు రాసి కండక్టర్ని నానా బలి చేసి వాళ్ళు సస్పెండ్ గురవడం జరుగుతుంది.
అన్న ఇంకొక చిన్న విషయం అన్న, మీకు 2015లో 2 లక్షల అదనంగా ఆర్టీసీ డ్రైవర్లు అందరికీ మేము మా గవర్నమెంట్ తరఫున తెలంగాణ వచ్చినందుకు 2 లక్షలు ప్రైవేట్ గా హాస్పిటల్ చూపించుకోవడానికి అని చెప్పేసి అన్నారు. అది నిజమేనా అబద్ధమేనా?
ఏం లేదన్న, అంత హాస్పిటల్ లేవు, 2 లక్షలు లేవు, 3 లక్షలు లేవు, ఏమి లేవు, రూపాయి ఖర్చు పెట్టింది లేదు. మేము మా బతుకులు ఏంటంటే ఇప్పుడు మా డ్రైవర్లు, కండక్టర్లు కొంతమంది అరటి పళ్ళు అమ్ముకుంటున్నారు కండక్టర్లు, కొంతమంది బజ్జీలు బండి పెట్టి బండి మీద అమ్ముకుంటున్నారు, కొంతమంది హోటల్లో పనిచేసుకుంటున్నారు. కానీ ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని గౌరవనీయులు ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు మనసులో మంచి మనసుతో ఆలోచించి మా యొక్క రిమూవల్ ఫ్రమ్ సర్వీస్ ని ఎత్తివేసి మమ్మల్ని తక్షణమే విధుల్లో తీసుకొని మాకు మా భార్య పిల్లల్ని మా కుటుంబాలు సంతోషంగా మేము మంచిగా జీవించాలని ఆ మనస్ఫూర్తిగా రేవంత్ రెడ్డి గారిని మేము వేడుకుంటున్నాం.
మరి గతంలో మీకు కేసీఆర్ అంటే జీతం పెంచినట్టు సమాచారం ఉందన్న? ఏమైనా పెంచాడా బీఆర్ఎస్ వచ్చిందా?
ఏం లేదన్నా, జీతాలు లేవు, పే స్కేల్ లేవు, డిఆర్ఎల్స్ లేవు, ఏం అలియన్స్ ఏం లేవు.
అంటే ఏడేసిన గొంగడు ఆయనే ఉందంట.
మాటకే చెప్తారు, ఎక్కడ వేసిన గొంగడు అక్కడే, ఆచరణలో తీసుకొచ్చింది ఏం లేదు.
మాటల వరకు చెప్పటము ఏంటి, స్పీచ్ల వరకు ఇవ్వటమే కానీ మాకు ఎటువంటి సహాయ సహకారాలు
అంటే ఏడేసిన గొంగడు ఆడనే ఉంది కానీ ఎలాంటి సంబంధం లేదంటారు.
ఇలాంటి ఏం జరగలేదు.
ఆర్టీసీకి గవర్నమెంట్ కి ఎలాంటి జీతాలు పెంచడం లేదు, ఏం లేదు.
ఆర్టీసీకి ఏం లేదు, గత ప్రభుత్వంలో ఏం చేయలేదు.
అంటే ఇది ఓన్లీ వాళ్ళ గవర్నమెంట్ కాపాడుకొని ఆర్టీసీ వాళ్ళను ఇది చేస్తారు అనమాట.
అవును చేసి
ఉద్యమంలో కూడా ఆర్టీసీ వాళ్ళు చాలా సపోర్ట్ ఇచ్చినట్టు నాకు బాగా తెలుసు అన్న. మేము గిట్ట అప్పుడు చూసాము, చాలా అంటే రాస్తారోకోలు చేయడం జరిగాము.
53 రోజులు సమ్మె చేశామండి. ఆ సమ్మెలో మా డ్రైవర్లు కానీ కండక్టర్లు కానీ దాదాపు 46 మందో 48 మందో ఆత్మహత్యలు చేసుకున్నారు.
దయచేసి మాట్లాడకూడదు. అవునన్నా?
రీసెంట్ కూడా మొన్న జహీరాబాద్ డిపోలో ఒక డ్రైవర్ గారు రిమూవ్ చేస్తే కుటుంబ భారం పోషణ ఎక్కువై పిల్లలు చదువులు పెళ్లిళ్ళు చేయలేక మనోవేదనకు గురై ఈ మధ్య కాలంలోనే ఈ గవర్నమెంట్ త్వరలో వస్తుంది నోటిఫికేషన్ ఎలక్షన్ల ముందరనే 3 నెలలు అవుతుంది దగ్గర దగ్గరగా.
అన్న మీ పేరు, ఏ డిపో అన్న?
ఆయన నా పేరు శ్రీనివాస్ అన్న, నేను మణుగూరు డిపో నుంచి ఖమ్మం డిస్టిక్ భద్రాద్రి కొత్తగూడెం డిస్టిక్ నుంచి వచ్చాను. రీసెంట్ మొన్న కూడా ఆత్మహత్య చేసుకోండు ఒక డ్రైవర్ గారు.
వీడు మంచాడు, నిజాయితీపరుడు, పుచ్చలపల్లి సుందర ఎలాగైతే అసెంబ్లీకి పంపిస్తే మన బతుకులు బాగుంటాయని ఒక్కడు ఆలోచించట్లేదు సార్. నేను హిందువుని, నేను ముస్లింని, నేను క్రైస్తవుణ్ణని గర్వంగా చెప్పుకుంటున్నాడు గాని నేను మనిషిని అని ఒక్కడు కూడా చెప్పుకోవటం లేదు.
అన్న మీ పేరు, మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
నా పేరు భాగేశ్వరరావు, BHEL depot.
కొంచెం వెనక జరగండి.
BHEL depot నాది. నేను గత మార్చిలో సస్పెండ్ చేయడం జరిగింది నన్ను. నాదేమంటే టికెట్ విషయంలో వన్ మెన్ సర్వీస్ నుంచి నేను డ్రైవర్ కానీ వన్ మెన్ సర్వీస్ అని కొత్తగా పెట్టింది.
నువ్వు కండక్టర్ అన్న మీరు?
వన్ మెన్ సర్వీస్ అంటే టికెట్లు మనం వేయాలి, డబ్బులు మనమే లెక్క పెట్టుకోవాలి, అన్ని మొత్తం డ్రైవరే.
డ్రైవరే మొత్తం అన్న.
వాటర్ బాటిల్ కాడికి కూడా మనమే వేయాలి, బండి నడిపించుకోవాలి, అన్ని మనమే చేసుకోవాలి.
మరి బండి వాళ్ళు నడిపిస్తారన్న బస్సు? అంటే తాడు అంటే నాకు తెలిసేసి తాడు కట్టుకొని ముడ్డికి తాడు కట్టుకొని ముందట టికెట్లు ఇవ్వమంటారు ఎట్లా
జనాలను ఇక అంతే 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 చేయమంటారు. ఇప్పుడు గవర్నమెంట్ ఎట్లుందంటే బీఆర్ఎస్ గవర్నమెంట్ ఎట్లుంది, అంతకుముందేమో నేను పూలను పెట్టి చూసుకుంటా, కాయల పెట్టి చూసుకుంటా అని కాలు కింద తొక్కేసిండు బీఆర్ఎస్ ప్రభుత్వం.
కొంచెం జరగాను అన్న. ఒక డ్రైవరు డ్రైవింగ్ చేయాలి, టికెట్లు ఇవ్వాలి, వాటర్ బాటిల్ ఇవ్వాలి. ఇదేం పద్ధతి మరి? ఎక్కడ లేని ఆర్టీసీ అంటే ఏ గవర్నమెంట్ తెచ్చింది అప్పుడు?
తెచ్చిర్రు వాళ్ళు, ఆర్టీసీలో ఎట్లుంది, బీఆర్ఎస్ గవర్నమెంట్ తెచ్చింది అది.
అంటే విఐపి లేక బస్సు లేకపోతే ఎట్లా అది?
బస్సులో ఎక్కిన వాళ్ళకు ప్రతి ఒక్కరికి ప్యాసింజర్ కు
అంటే ఒక టికెట్ ఎంత పడుతుందన్న? ఒక స్టాప్ వస్తే
సూపర్ లగ్జరీ ఏసీ బస్సులకే
10 కిలోమీటర్ల దాకా ఎంత పడుతుందన్న? ఎంత టికెట్ కొడుతున్నారు
10 కిలోమీటర్ల టికెట్ ఉన్నది అన్న.
మరి? ఎట్లుందన్నది?
అలా టికెట్ ఎంత అంటే 50 కిలోమీటర్ల పైన ఉంటాయి టికెట్.
50 కిలోమీటర్ల పైన ఉంటే టికెట్. ఆ 50 కిలోమీటర్ల వరకు ఎంత పడుతుందన్న?
50 కిలోమీటర్ల వరకు 110 130 పడుతుంది.
కెమెరా చూడన్న.
130కి వాటర్ బాటిల్ ఇవ్వాలి.
వాటర్ 20 రూపాయలు వాటర్ బాటిల్ ఇవ్వాలి,
10 రూపాయల వాటర్ బాటిల్.
10 రూపాయలు 5 రూపాయలు వాటర్ ప్యాకెట్ మొత్తం మీద నీ బాధ్యత నాది.
వాటర్ అది మన బాధ్యత లేట్
అలా కండక్టర్ అయితే లేడు. అంటే క్లీనర్ వర్క్ నువ్వే చేసుకోవాలి, డ్రైవర్ వర్క్ నువ్వే చేయాలి, చెప్ప మొత్తం మీరే చేసుకోవాలి బస్సు.
అన్ని మనమే చేసుకోవాలి, మొత్తం మనమే చేసుకోవాలి. అలా దొంగ నోట్లు వస్తాయి మళ్ళీ. ఆ నోటు చూస్తే ప్యాసింజర్ తిరుగుతాడు, చూడకపోతే మా జేబులో బొక్క పడుతుంది.
అవు, రెండు విధాలా మీకే పప్పు ఉంటుంది ఎటువైపు.
అన్ని మామిన్నే. దాంట్లో టికెట్ల వాడు తీసుకొని పడేసుకున్నా మామిన్నే బొక్క. వాడు ఎట్లా బొక్క అంటే వాడు తీసి పడేసుకుంటాడు, నేను పడేసుకుంటాడు ఏమనంటే నాకు డ్రైవర్ టికెట్ ఇవ్వలేడు.
అచ్చా, అట్లా మీకే లొల్లి, ఇట్లా మిగిలిన అంటే ఇందులో మీరు ఎలాంటి తప్పు లేదు.
అట్లనే అయింది. అట్లా 122 మంది ఉన్నారు. మాది ఎలాంటి తప్పు లేదు. అందులో 122 మంది ఉన్నారు డ్రైవర్లు.
మరి ఇప్పుడు డ్రైవింగ్ పోస్ట్ చేసినప్పుడు, కండక్టర్ పోస్ట్ చేసినప్పుడు కండక్టర్ కు డ్రైవర్ కు తేడా ఉంటుంది కదా. ఆ తేడా ఉన్నప్పుడు ఆ టికెట్ బాధ్యత మీకు అసలు ఇయ్యనే ఇవ్వద్దు కదా.
ఉంటది కానీ గత ప్రభుత్వం ఏం చేసిందంటే స్టాఫ్ తగ్గించడానికి కోసం అని వన్ మెన్ సర్వీసులు మొత్తం మీద స్టాఫ్ తగ్గించుకోవాలి.
అచ్చా, మొత్తం మీద వాళ్ళు 10 రూపాయలు వెనకేసుకొని 10 రూపాయలు అవతల స్కీమ్ల కోసం పెడదామని యువతల నరకం చేస్తారు, అంతేనా అన్న?
ఏదో నరకం చేశారు.
మీరు ఎక్కడి నుంచి వచ్చారు? మీరు ఎక్కడి నుంచి వచ్చారన్న? మీ పేరు?
నా పేరు రాంబాబు, మణుగూరు డిపో, ఖమ్మం జిల్లా. మణుగూరు డిపో, ఖమ్మం జిల్లా. నా పేరు రాంబాబు.
ఏ డిపో మీది?
మణుగూరు డిపో,
మణుగూరు అంటే ఎక్కడ వస్తుందన్న?
Kothagudem district, Bhadradri Kothagudem district.
Kothagudem వస్తుందా? ఇప్పుడు మీరు ఏం చెప్పదలుచుకుర్రు, మరి ఏం చేయదలుచుకుర్రు? మీ ఆర్టీసీ డ్రైవర్లు, కండక్టర్లు అసలు ప్రభుత్వం మీద ఒత్తిడి తెద్దామని వచ్చారా, లేకపోతే ఇక్కడ అందరూ వస్తారు మేము వస్తామని చెప్పేసి వచ్చారా? మరి ఏ విధంగా వస్తారు, ఏ సందర్భం మీద మరి ఏం చేద్దాం అనుకుంటారు? వివరంగా వివరించండి అని ప్రజలకు అందరికీ అర్థం కావాలి, అది వివరించండి అన్న.
మేము ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకురావాల్సిన పరిస్థితి లేదు. ఎందుకంటే గత ప్రభుత్వం బీఆర్ఎస్ ప్రభుత్వము ఎన్ని పనులు చేసింది, ఆర్టీసీని ఎలా నిర్వీర్యం చేయాలనుకుందో కూడా ప్రస్తుతం ఉన్నటువంటి ప్రజాపాలనలో ఉన్న అధికారులు కానీ ముఖ్యమంత్రి గారు, మంత్రులు గారు తెలిసిన విషయం అది. అందుకని గత ప్రభుత్వంలో చేసినటువంటి పరిస్థితి ఇప్పుడు జరగవని చెప్పేసి మాకు తెలుసు. మాకు ఇంకో ఎందుకు అంటే ప్రజాపాలనలో ఇంతకు ముందు ఆర్టీసీ వ్యవస్థలో ఎన్ని అయితే వ్యతిరేకతలు ఉన్నాయో, ఎంతైతే ఇబ్బంది గురి చేశారో అవన్నీ కూడా ఇప్పుడు రిపీట్ అవ్వవు. మాకందరూ కూడా ఖచ్చితంగా న్యాయం జరుగుతుందని చెప్పేసి ఆశ వ్యక్తం చేస్తున్నాము. మేము ప్రభుత్వమే ఒత్తిడి తీసుకోవడానికి అయితే అవకాశం లేదు. మేము స్వచ్ఛందంగా వచ్చి ఉన్నాము. మమ్మల్ని తిరిగి విధుల్లోకి తీసుకోండి. గత ప్రభుత్వం మమ్మల్ని తీసి పక్కన పెట్టింది కాబట్టి మీరు ఆలోచించి హృదయంతో మమ్మల్ని అందరూ కూడా ఆదుకొని తిరిగి ఉద్యోగాలు తీసుకోవాలని చెప్పేసి అడుగుదామని వచ్చి ఉన్నాము.
అన్న, ఇక్కడ వచ్చిన వాళ్ళు ఏ జిల్లా నుంచి వచ్చారు? యావత్ తెలంగాణ నుంచి వచ్చారా లేకపోతే
యావత్ తెలంగాణ, ఆల్ తెలంగాణ, తెలంగాణ మొత్తం, తెలంగాణ మొత్తం 97 డిపోల నుంచి వచ్చినామండి.
మీ దానికి వస్తా?
తెలంగాణ రాష్ట్రం మొత్తం 97 డిపోల నుంచి వచ్చినాం.
మొత్తం ఎన్ని ఉన్నాయన్న తెలంగాణలో డిపోలు మొత్తం?
97 డిపోలు ఉన్నాయి.
97, 97.
97, 97
ఆ 97 డిపోల నుంచి అందరు వచ్చారా?
అందరూ వచ్చినాం. అంటే సుమారు కొంచెం సస్పెన్షన్ నుంచి రిమూవ్ అయిన వాళ్ళు వచ్చాము.
ఒకళ్ళు ఇద్దరు అంటే వీళ్ళు సస్పెండ్ అయిన వాళ్ళేనా? రిమోషన్ అయిన వాళ్ళు, సస్పెండ్ అయిన.
దాదాపుగా 350 మంది వచ్చున్నాము. కొంతమంది లాంగ్ డిస్టెన్స్ అయ్యింది, కొంచెం వెహికల్ ఇబ్బంది లేక అమౌంట్ లేక రాలేదు.
అంటే ఇప్పుడు మీరు అసలు ఈ ప్రభుత్వానికి, కొత్త ప్రభుత్వానికి ఏం చెప్పదలుచుకున్నారా?
కొత్త ప్రభుత్వం మేమేం చెప్పదలుచుకోలేదండి. మమ్మల్ని తిరిగి విధుల్లోకి తీసుకోండి. ఎందుకంటే గత ప్రభుత్వం మమ్మల్ని ఎలాగైతే తీసి పక్కన పెట్టేసిందో, ఈవెన్ గేటు కూడా తొక్కనీయకుండా, సపోజ్ కేసు అవుతుంది అని చెప్పి డిఎం గారిని కలవాలి అన్నా, లేదంటే కన్సల్టింగ్ అధికారిని కలవాలన్నా కానీ, కన్సల్టింగ్ మినిస్టర్ గారిని కలవాలన్నా మాకు కనీసం అపాయింట్మెంట్ కానీ అధిక
ఎన్ని నెలలు అవుతుందన్న ఇట్లా విధుల్లో నుంచి తీసేసి మిమ్మల్ని?
సపోజ్ నా కేసు 8 సంవత్సరాలు అవుతుంది, ఇంకో కేసు 8 సంవత్సరాలు అవుతుంది,
8 సంవత్సరాలు. ఆ టికెట్ ఒక్కదానికి టికెట్ కు 8 సంవత్సరాలు.
వేరే 20 సంవత్సరాలు.
మరి అదే పోలీస్ ఏ కేసు అయినా 8 సంవత్సరాలు.
ఏ కేసు అయినా సరే, ఏ కేసు అయినా సరే,
మరి అదే సివిల్ లో, మరి సివిల్ పోలీస్ వాళ్ళు ఉంటారు, ఏదైనా తర్వాత 3 నెలలు 2 నెలలు సస్పెండ్ చేసేసి మళ్ళీ విధుల్లోకి తీసుకుంటారు.
అంటే ఏ డిపార్ట్మెంట్ లో కూడా ఇన్ని సర్క్యులర్స్ కానీ ఇన్ని యాక్ట్లు కానీ ఇంప్లిమెంట్ చేయరండి.
మరి అదే
ఓన్లీ ఆర్టీసీలో మాత్రమే ఇన్ని యాక్ట్లు ఇంప్లిమెంట్ చేస్తూ ఉంటారు.
ఇప్పుడు తెలంగాణలో హైదరాబాద్ అంటే ఇప్పుడు తెలంగాణ యావ భారతదేశంలో ఏ విధుల్లో అయినా ఏదైనా అయితే అంటే పోలీస్ డిపార్ట్మెంట్ కానీ ఇతర డిపార్ట్మెంట్ కానీ ఒక 3 నెలలు సస్పెండ్ చేస్తారు. వాళ్ళు ఎంత కుంభకోణాలు చేసినా 3 నెలలు సస్పెండ్ చేసేసి మళ్ళీ విధుల్లోకి తీసుకుంటారు. ఎంఆర్ఓ గిట్ట ఇలాంటివి చాలా ఉన్నాయి. మరి మీకు ఇంత దారుణంగా ఎందుకు జరుగుతుంది?
మాకెందుకు జరుగుతుంది అంటే దీంట్లో కుట్రకోణం దాగి ఉందన్నమాట. ఎందుకంటే గత ప్రభుత్వం టిఆర్ఎస్ ప్రభుత్వం ఈ స్టాఫ్ తగ్గించాలి అంటే ఈ సస్పెన్షన్ అయ్యి ఉన్న తర్వాత ఎంక్వైరీ ఉంటుందండి.
కెమెరాని చూడండి.
ఎంక్వైరీ ఉన్న తర్వాత కన్సల్టింగ్ అధికారిని కలిస్తే ఎంక్వైరీలో సాటిస్ఫై చేసి ఉద్యోగం ఇచ్చేయచ్చు. కానీ వీళ్ళ ఉద్దేశం ఏంటి, స్టాఫ్ తగ్గించాలి, ప్రైవేట్ చేయాలి. అంటే దానికి ఏం చేయాలి, సస్పెండ్ ఎత్తి వేయకుండా సస్పెన్షన్ అలానే కంటిన్యూ చేస్తూ ఉంటారు. సస్పెన్షన్ కనీసం 2-3 మంత్స్ పెట్టిన తర్వాత మీరు ఇచ్చే ఎక్స్ప్లెనేషన్ మేము తృప్తి చెందలేదని చెప్పి కారణం చూపించి రిమూవ్ పంపి సర్వీస్ చేసేస్తుంటారు.
ఈ రోజు మనము చూస్తున్నాం కదా, మనము ఆర్టీసీ డ్రైవర్లకు ఎంత ప్రాబ్లం జరుగుతుంది, మరి ఎట్లా సస్పెండ్ అయిన వాళ్ళకు ఎలాంటి సమస్యలు ఉన్నాయో వింటున్నారు. మరి మన భారత రాజ్యాంగం ప్రకారం ఏ ఏ విధుల్లో అయినా సరే సస్పెన్షన్ ఒక 2 నెలలు 3 నెలలు చేసేసి, లేకపోతే ఒక 100 రోజులు, లేకపోతే 200 రోజులు చేసేసి విధుల్లోకి తీసుకోవాలి. మరి ఏళ్ళ తరబడి 8 ఏళ్ళు 10 ఏళ్ళు వాళ్ళని సస్పెండ్ చేస్తే మరి వాళ్ళ భార్య పిల్లలు ఎలా బతుకుతారు? మరి ఒకసారి మన గవర్నమెంట్ గిట్ట ఆలోచించాల్సిన విషయమే. మన హైకోర్టు ద్వారా గిట్ట మనకు కొన్ని స్టేలు ఉన్నాయి, అవి గిట్ట తెలుసుకొని మీరు అక్కడ ప్రొసీడ్ అవుతే కొన్ని మీకు మంచి జరుగుతాయి అని చెప్పేసి మా SYE NEWS ద్వారా మేము తెలియజేస్తున్నాము.
అందరికీ నమస్కారం. కమిషనర్ గారికి, మీడియా వాళ్ళకి, టీవీ చూస్తున్న ప్రేక్షకులకు, సార్ నాకు పెద్దగా డిమాండ్స్ ఏం లేవు. నాదో చిన్న డిమాండ్.
అన్న, మీరు ఇంతకుముందు 1 to 1 ఛానల్లో మాట్లాడినందుకు మిమ్మల్ని సస్పెండ్ చేసిరు అని చెప్పేసి, రిమూవ్ చేసిరు అని చెప్పేసి అంటున్నారు. అది నిజమేనా అన్న?
మేము పోయిన వారం వచ్చిన తర్వాత 121 ఛానల్ యూట్యూబ్ 121 ఛానల్ మాకు ఇంటర్వ్యూ తీసుకున్నారు.
కెమెరాని చూడ నన్ను చూడ.
మేము మా సమస్యలు, మా ఇబ్బందులు, మా బాధలు అన్ని
నిజమేనా అన్న? ఈ 1 to 1 ఛానల్లో మాట్లాడినందుకే చేశారు అది?
121 ఛానల్ అనే అన్ని విధాలుగా అన్ని దృష్టిలో పెట్టుకొని ఈ సస్పెన్షన్, రిమూవ్లు ఇవన్నీ చేశారన్న. దయచేసి మమ్మల్ని ఈ రిమూవల్ ఫ్రమ్ సర్వీసు, తర్వాత సస్పెన్స్, కోర్టు వాళ్ళని అందరిని కూడా మమ్మల్ని తిరిగి విధుల్లో తీసుకోవాలని గౌరవ ముఖ్యమంత్రి గారు మంచి మనసుతో సహృదయంతో ఆలోచించి మా పిల్లలు, మా సమస్యలు, మా కుటుంబం అందరినీ దృష్టిలో పెట్టుకొని రేవంత్ రెడ్డి గారు చేస్తారని వారు మంచి మనసుతో గతంలో కూడా రేవంత్ రెడ్డి గారు మాకు మంచి సపోర్ట్ చేశారు.